సభ్యులు అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. శనివారం మనకి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సంఘం తరఫున భోజనాలు ఏర్పాటు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు కూడా వారు ఈ భోజనాలు ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు మనకు భోజన సౌకర్యం కల్పిస్తున్న వారు ముఖ్యంగా ఈ తొగట వీర క్షత్రియ సంఘానికి తరఫున శ్రీమతి అనురాధ వైఫ్ ఆఫ్ కొత్తపల్లి వెంకటేష్, వీరు పవర్ లూమ్స్, అనురాధ పవర్ లూమ్స్ అని హిందూపూర్ రోడ్లో ఈ పవర్ లూమ్స్ బిజినెస్ పెట్టడం జరిగింది.
సైడ్ పెట్టబ్బా, సైడ్ పెట్టు.
మరి వీరు ఈరోజు మనకు భోజనం ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం జరిగింది. వీరికి మనందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఐకమత్యంగా ఉండి మరి ఎన్నో సేవా కార్యక్రమాలకు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఉపేంద్ర, ఇక్కడ చూడప్పా ఉపేంద్ర.
మేమంటే ఎప్పుడైనా నెగ్లెక్ట్ చేస్తాం.
కాలుతాంది భద్రం అని చెప్తాను.